America Iran మధ్య డైలాగ్ వార్ కంటిన్యూ అవుతోంది. లొంగిపోలేదంటే చంపేస్తానంటూ అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చేసిన హెచ్చరికలను Iran supreme leader Ayatollah Ali ఖమేనీని ఏమాత్రం లెక్క చేయలేదు. బేషరతుగా లొంగిపోవాలన్న ట్రంప్ బెదిరింపులను లైట్ తీసుకున్న Khamenei social media platform Twitter వేదికగా సంచలన పోస్ట్ చేశారు. యుద్ధం ప్రారంభమైందని, ఉగ్రవాద జియోనిస్ట్ పాలనకు బలమైన ప్రతిస్పందన ఇస్తామని, యూదు టెర్రరిస్టులపై కనికరం చూపమని ఖమేనీ ట్వీట్ చేశారు. ట్రంప్ వార్నింగ్ ను కనీసం పట్టించుకోకుండా యుద్ధం మొదలైందంటూ ఖమేనీ ట్వీట్ చేయడంతో పశ్చిమాసియా భయాందోళనలకు మరింత ఎక్కువయ్యాయి. ఏ క్షణాన ఏం జరుగుతోంది అని ప్రజలు కూడా బిక్కుబిక్కుమంటున్నారు. ఇప్పటికే గత 4 రోజులుగా ఇరాన్, ఇజ్రాయెల్ పరస్పరం బాంబులు, మిసైళ్లతో దాడులు చేసుకుంటున్నాయి. ఇరాన్లోని కార్యక్రమ అణుస్థావరాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులకు పాల్పడుతుండగా ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్తో పాటు ఆ దేశంలోని కీలక ప్రాంతాలపై ఇరాన్ అటాక్ చేస్తోంది. ఇరు దేశాల దాడిలో రెండు వైపులా చాలా మంది చనిపోయారు. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్తో ఇరాన్ ఒప్పందం చేసుకోవాలని, లేదంటే టెహ్రాన్ నామరూపాలు లేకుండా పోతుందని ట్రంప్ హెచ్చరించారు. తాజాగా ఇరాన్ సుప్రీం లీడర్ అయిన ఖమేనీకి కూడా ట్రంప్ బిగ్ వార్నింగ్ ఇచ్చారు. So called Iran supreme leader Khamenei లొంగిపోవాలి, నువ్వెక్కడ దాక్కున్నావో మాకు తెలుసు, నిన్ను చంపడం మాకు పెద్ద విషయమేమీ కాదు, కానీ అది ఇప్పుడే కాదు అంటూ హెచ్చరించారు. ట్రంప్ మాస్ వార్నింగ్ ఇచ్చినప్పటికీ ఖమేనీ లైట్ తీసుకున్నారు. ట్రంప్ హెచ్చరికలకు ధీటుగా యుద్ధం స్టార్ట్ అంటూ కౌంటర్ ఇవ్వడంతో అమెరికా ఏం చేస్తోందని ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే కీలకమైన ఆపరేషన్ల సందర్భంగా మీటింగ్ నిర్వహించే సిచ్యుయేషన్ రూమ్ కు ట్రంప్ వెళ్లారు. ముఖ్యమైన G7 meeting నుంచి ఉన్న ఫలంగా సిచ్యుయేషన్ రూమ్ కు ట్రంప్ వెళ్లడంతో ప్రపంచం ఊహించనిదేదో అమెరికా చేయబోతుందని ప్రపంచ దేశాల్లో చర్చ మొదలైంది. ట్రంప్ హెచ్చరికను బేఖాతరు చేసిన ఇరాన్పై యుఎస్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుందో చూడాలి మరి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.